హాయ్ అండి అందరికీ. ఈ బ్యాగ్ కుట్టాను కదండి, ఇలాంటి జిబ్బు అయితే చూపిస్తాను, చూసేయండి. కుట్టడం అయితే ముందుగా వచ్చేసి పద్నాలుగు ఇంచులు అయితే తీసుకున్నా, మూడు మడతలు అయితే కుట్టేసి ఇంకా పెట్టేసుకున్నాను. మధ్యలోకి అయితే కట్ చేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి ఈ జిబ్బు మరి మెయిన్ క్లాత్ పైన ఉల్టాగా వేసి ఇలా కుట్ వేసుకోవాలి. ఆ తర్వాత లైనింగ్ క్లాత్ అయితే దానిపైగా పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఒక లైన్ కుట్టు అయితే వేసేసుకోవాలి. ఇంకా ముందుగానే లాడీలు అయితే రెడీ చేసేసుకున్నా. ఇంకో బ్యాగ్ అయితే కుడుతున్నా ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి, ఈ చివరి వరకు అయితే కుట్టుకోవాలి ఇలా. ఈ మిగతాదైతే మనం కట్ చేసుకుందాం వేస్ట్ అదంతా. ఇప్పుడు వచ్చేసి ఇలా వెనక్కి అయితే మర్చి అయితే లోపలికి కుట్టేసుకోవాలి ఇలా. చూడండి, మర్చేసుకున్న తర్వాత ఇంకా సీదా వైపున కుట్టుకోవాలండి. చూడండి, ఇలా ఇలా కుట్టుకున్న తర్వాత ఇంకో క్లాత్ మెయిన్ క్లాత్ అయితే ఇలా తీసేసుకోవాలి. ముందుగా మళ్ళీ జిబ్బు ఉల్టా పెట్టేసి దానిపైన లైనింగ్ అయితే ఇలా రెండు మడతలుగా తీసేసుకొని ఇలా కుట్టేసుకోవాలి. చూడండి, మెయిన్ క్లాత్ మరి జిబ్బు మళ్ళీ లైనింగ్ క్లాత్ ఇలా మూడు ప్లెయిన్గా అట్లా కుట్టేసుకోవాలి మొత్తంగా. చూడండి, ఇలా చూపించిన విధంగా అయితే కుట్టేసుకోవాలి. జిబ్బు ఇలాగేనండి, చాలా ఈజీగా అయితే వేసుకోవచ్చు ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడు ఉల్టా అయితే తిప్పేసాను. ఇంకా సీదా వైపున అయితే కుట్టేస్తున్నా. నీట్గా ఫినిషింగ్ వస్తుంది ఫ్రెండ్స్. జిబ్బు ఇలాగే వేసుకోవాలి బ్యాగ్స్కి, చాలా బాగుంటాయి బ్యాగ్స్కి. చూడండి, రెడీ అయిపోయింది.